Hi friends, welcome to my channel. First of all అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరంతా వినాయక చవితి జరుపుకున్నారా? జరుపుకుంటే ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు? కుదిరితే ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు అంటే మా మ్యారేజ్ అయిన తర్వాత ఇది నేను సెకండ్ టైం వినాయక చవితి చేసుకోవడము. అండ్ ఫస్ట్ టైం చేసుకున్నాను కానీ మా హస్బెండ్ లేడు నాతో, తను ఆఫీస్ పర్పస్ హైదరాబాద్లో ఉన్నారు, నేను అత్తయ్య వాళ్ళ దగ్గర ఉన్నాను. సో ఇప్పుడు మా నా హస్బెండ్తో కలిపి ఇది నేను ఎట్లా వినాయక చవితి చేసుకోవడం, మొత్తం పూజా సామాగ్రి అండ్ డెకరేషన్ మొత్తం మా మా హస్బెండ్ ఇంకా మా బావగారు ఇంకా మా అన్నయ్య ముగ్గురు చూసుకున్నారు. నేను వచ్చేసి వంటలు, పిండి వంటలు ఇవన్నీ చూసుకున్నాను. ఆఫ్టర్ డెకరేషన్ ఇట్లా పూజ చేసుకుంటున్నాము. నేనైతే కథ చదువుతున్నాను, వినాయకుని వ్రత కథ. సో కథ చదువుతుందని చెప్పి ఫోన్ చూస్తుంది ఏంటి అని అనుకుంటున్నారేమో, ఫోన్లోనే మన వినాయకుని యొక్క స్టోరీ మొత్తం చదువుతున్నాను. So after complete the puja, ఇది మా దేవుని డెకరేషన్ అండ్ మా పూజా విధానం టోటల్ ఇది. దీనికోసం నేను పొద్దున్నే తెల్లవారుజామునే ఐదింటికి లేచి ఇట్లా బూరెలు, పులిహోర, ఉండ్రాళ్ళు అండ్ గచ్చికాయల, జిల్లేడుకాయలు సంథింగ్ ఏదో అంటారు, పరమాన్నం, ఇంకా శనగలు అండ్ చలివిడి వడపప్పు, ఇంకా పాల తాలికలు ఇవన్నీ చేసుకున్నానండి. చేసుకొని ఇవంతా రెడీ అయ్యాక మా హస్బెండ్ ఇంకా అందరూ ఇంట్లో అందరూ కలిసి డెకరేట్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా మేము వినాయక చవితిని అయితే పూర్తి చేసుకున్నాము. చూసారా మా బుజ్జి వినాయకుడిని.